Anil Nair here. ఈ modulus function related less than less than or equal to ప్రాబ్లమ్స్ని చూద్దాం. Mod x plus mod y less than seven. ఇది సాల్వ్ చేసే ముందు నేను ముందు వీడియోలో ఒక కాన్సెప్ట్ చెప్పాను. Mod x plus mod y equal to k ఉందనుకోండి, దీనికి మొత్తం ఎక్స్ అండ్ why ఎన్ని పూర్ణాంకాలు సాటిస్ఫై చేస్తుంది? ఫోర్ ఇంటూ కే. ఇది ఎందుకు వచ్చింది? Plus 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 minus minus plus minus minus. ఒక్కో పాయింట్కి నాలుగు అవకాశాలు ఉన్నాయి. లెస్ దాన్ సెవెన్ అంటే ఇది ఆరు కావచ్చు, ఐదు కావచ్చు, నాలుగు కావచ్చు, మూడు కావచ్చు, రెండు కావచ్చు, ఒకటి కావచ్చు, సున్నా కావచ్చు. నెగటివ్ అయ్యే ఛాన్స్ లేదు. మాడ్యులస్ ఎప్పుడూ కూడా నెగటివ్ వాల్యూ ఇవ్వదు. ఆరు ఇచ్చింది అనుకోండి, ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఐదు నాలుగు ఇరవై, పదహారు, పన్నెండు, ఎనిమిది, నాలుగు, ఒకటి. మొత్తము ఇవన్నీ పూర్ణాంకాలు సాటిస్ఫై చేస్తుంది. One plus four five, thirteen, twenty five, forty one, sixty one, sixty one plus twenty four ఎంత? Eighty five. X and y ఎన్ని వాల్యూలు సాటిస్ఫై చేస్తుంది? ఎనభై ఐదు. సిమిలర్గా ఈ క్వశ్చన్ చూడండి. Mod x plus mod y less than or equal to four. నాలుగు కావచ్చు, మూడు కావచ్చు, రెండు కావచ్చు, ఒకటి కావచ్చు, సున్నా కావచ్చు. నాలుగు అయితే పదహారు, మూడు అయితే పన్నెండు, ఎనిమిది, నాలుగు, ఒకటి. ఇది ఐదు, పదమూడు, ఇరవై ఐదు, నలభై ఒకటి. మనకు లెస్ దాన్ ఇచ్చిన, less than or equal to ఇచ్చిన mod x plus mod y equal to concept తెలిస్తే చాలా ఈజీగా సాల్వ్ చేయొచ్చు. వీడియో నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Anil Nair Classes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఏఎన్సీ యాప్ లింక్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి.